Guntur జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ శుక్రవారం బీఆర్ స్టేడియంలో ప్రహరీ గోడ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. స్టేడియంలో పర్యటించి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా స్టేడియాన్ని అభివృద్ధి చేస్తామని, ప్రజలు కూడా అభివృద్ధికి సహకరించాలని ఎమ్మెల్యే కోరారు.
ఉన్నాయి. దీన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో మూడు నెలల క్రితం ఇంటర్నల్ డ్రైన్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇండోర్ స్టేడియంలో అవసరమైనటువంటి మరమ్మతులు కూడా చేయించడం జరిగింది. దాంతోపాటు జిమ్నాస్టిక్స్ కోర్టులో ఒక నలభై రెండు లక్షల రూపాయలతో అది కూడా ఈ ఎనిమిది నెలల కాలంలోని ఈ మూడు కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడే కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అవసరమైనటువంటి ఏదైతే ట్రాక్ ఉందో ట్రాక్ మీద అవసరమైనటువంటి సాయ లేయర్ని ఏర్పాటు చేసేటువంటి
ఉన్నాయి. ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది ఈ వంద కోట్ల వంద కోట్ల రూపాయలు ఏదైతే డిపిఆర్ అన్నారు కదా, సుమారు ఎన్ని నెలలు పట్టే అవకాశం
అదే పదిహేను రోజులు ఏది దాని మీద డిపిఆర్ ప్రాసెస్లో ఉంది. దాని తర్వాత two three months maximum two to three months.
తర్వాత ఇక్కడ సెక్యూరిటీ లోపం ఉంది సార్. మీరు వచ్చే ముందు కూడా గంజాయి తాగుతూ ఉన్నారు ఇక్కడ.
ఎంజాయ్
అదే చెప్తా ఉన్నా, ముందు గేట్లతో పాటు ఇక్కడ అధికారులు అయితే ఉన్నారు, సెక్యూరిటీ గార్డ్ ఉన్నాడు. ఎందుకంటే అక్కడ సింగిల్గా ఒక పర్సన్ ఉండి సేఫ్ గార్డ్ చేయడం అంటే కష్టం. ఎందుకంటే వచ్చేటువంటి వాళ్ళు కూడా తిరగబడేటువంటి ప్ర ప్రమాదం ఉంది. ఒకటి రెండు సార్లు అటువంటి సందర్భాలు జరిగినాయి కాబట్టి పక్కనే పోలీస్ స్టేషన్ ఉన్న ఇంత పెద్ద సువిశాలమైనటువంటి స్థలంలో సెక్యూరిటీతో పాటు గేట్స్ అన్నీ కూడా అందుకనే ఈ కాంపౌండ్ వాళ్ళు కూడా నిర్మించడం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా సీసీటీవీ కెమెరాలు కూడా రాబోయేటువంటి రోజుల్లో ఏర్పాటు చేసి ఇక్కడ ఎక్కడ కూడా కేవలం స్పోర్ట్స్కి సంబంధించినటువంటి యాక్టివిటీ జరిగేటువంటి విధంగా అభివృద్ధి చేస్తాం.
ఈస్ట్లో ఉన్న కొంతమంది ఎవరైతే పబ్లిక్ ఉన్నారో వాళ్ళని ఏదైనా పీ ఫోర్ ద్వారా ఏమైనా ఇన్వైట్ చేయబోతున్నారు ఫండ్స్ గురించి?
పీ ఫోర్ అంటే అది పీ ఫోర్ అనేది కేవలం ప్రజల్ని అభివృద్ధి చేయడానికి, ప్రాపర్టీస్ని అభివృద్ధి చేయడానికి కాదు.
ఎవరైనా ఫండ్స్ని ఏమైనా కలెక్ట్ చేయబోతున్నారు?
అదే సిఎస్ఆర్ నిధుల ద్వారా చాలామంది ఇప్పుడు, ఎందుకంటే మేము చూస్తూ ఉన్నాం బీసీఎస్సిఐ మంగళగిరిలో ఏ విధంగా అయితే స్టేడియాన్ని పూర్తిగా అభివృద్ధి చేసిందో, స్పోర్ట్స్ సంబంధించినటువంటి